అండి Jyothi village channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే కాకరకాయ ఉల్లికారం అయితే చేస్తున్నానండి. ముందుకంటే కాకరకాయలు పొట్టు తీసేసుకుని ఇలా రౌండ్గా కట్ చేసుకుని ఉప్పు నీటిలో నానబెట్టుకోవాలని 10 నిమిషాలు చేదంతా పోతే, ఆ తర్వాత ఇందులో మసాలా తయారు చేసుకుందామండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. స్టవ్ వెలిగించి కాకరకాయలు స్టఫింగ్ కోసం మసాలా తయారు చేసుకుందామండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఒక స్పూన్ శనగపప్పు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు. ఇవన్నీ దోరగా వేయించుకోవాలండి, మాడకుండా వేయించుకోవాలండి. కాకరకాయలు ఉప్పు నీటిలో నానబెట్టడం వల్ల చేదు అస్సలు ఉండదండి, చేదంతా దిగిపోద్ది. ఇందులో కొంచెం మినపప్పు కూడా వేయాలండి. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. బాగా వేగినాయి కదండి, ఒక ప్లేట్లో తీసుకుని చల్లారాక మిక్సీ పడదామండి. ఒక ప్లేట్లో కట్టి తీసుకున్నాం కదండి, చల్లారాక మిక్సీ పడదాం మెత్తగాని. ముందుకంటే మిక్సీ పట్టుకోవాలండి పౌడర్ లాగా. ఇందులో ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందులో 10 ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేయాలి. కొద్దిగా చింతపండు వేయాలి. సాల్ట్ వేయాలి. ఇదంతా మెత్తని పేస్ట్లో మెత్తగా మిక్సీ పట్టాలండి. మిక్సీ అయితే పడేసాం కండి, ఇంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కాకరకాయలు అయితే వేయించుకోవాలండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక కాకరకాయలు అయితే వేయించుకుందామండి. క్రిస్పీగా వేయించుకోవాలి కొంచెం.
ఇలా వేయించుకోవాలండి. కాకరకాయలు వారానికి ఒకసారైనా తినాలి, చాలా మంచిది. మా ఇంట్లో నేను ఒకదాన్ని తింటానండి. వేగినాయి కదండి, ప్లేట్లో తీసేసుకుందాం. స్టవ్ కడేసి అదే ఆయిల్లో మిక్సీ పెట్టిన పేస్ట్ వేసుకుందామండి. వేస్తాం కదండి, బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేయించుకోవాలి అదే ఆయిల్లోని. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. కొంచెం కరివేపాకు వేసుకో. వారానికి ఒకసారి తినడం వల్ల స్కిన్కి మంచిదండి కాకరకాయలు తినడం వల్ల. బాగా వేగింది కదండి. ముందుకంటే వేయించుకున్న కాకరకాయలు వేసుకుందాం. బాగా కలుపుకోవాలండి. 10 నిమిషాలు 10 నిమిషాలు వేగాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేద్దామండి. ఇందాక సాల్ట్ అయితే వేద్దామండి. ఇందాక కొంచెం వేసాం కదా, సరిపోదు. కలుపుకుందామండి. బాగా వేగింది కదండి. స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నామండి. కాకరకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జ్యోతి విలేజ్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.